ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం నమో చతుర్ముఖాయ నమః. ఓం నమో సరస్వతీ పతయే నమః. బ్రహ్మ స్వయంగా యజ్ఞం జరిపించి తనకు తానే కొలువైన ప్రపంచంలోని ఏకైక బ్రహ్మక్షేత్రం ఈ స్థలం. పరమశివుడు మహత్తరమైన మహిమను చూపించిన స్థలం ఇది. మహావిష్ణువు రామునిగా అవతరించడానికి కారణమైన స్థలం ఇది. శ్రీకృష్ణుని పరమభక్తురాలు మీరాబాయ్ జన్మించిన స్థలం ఇది. గాయత్రీమాత పుట్టిన చోటిది. మొదటిసారి గాయత్రీ మంత్రం పలికిన చోటిది. విశ్వామిత్రుడే స్వయంగా మందిరం నిర్మించిన చోటు. మేనక వలన విశ్వామిత్రుని తపస్సు భంగమైన చోటు. ఈ స్థలం ఎంత గొప్పదంటే భగవత్ స్వరూపులు రామకృష్ణ పరమహంస, వివేకానందుల వారు నడయాడి కొనియాడిన మహామహిమాన్వితమైన చోటు. ఇంకా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి వంటి మహాత్ముల మరణానంతరం వారి అస్థికలు ఇక్కడ ఈ కొలంలోనే కలిపిన చోటు. ఇంత గొప్ప చోటు పుష్కర్. ఈరోజు మనం ఈ పుష్కర్ గురించి పూర్తి వివరాలు చెప్పుకోబోతున్నాం. 12 సంవత్సరాలకోసారి వచ్చే పుష్కరాల గురించి మీరు విని ఉంటారు. కానీ పుష్కర్ అనే నగరం ఒకటి ఉందని, అది మన దేశంలోనే మహిమాన్వితమైనదని మీకు తెలుసా? చాలా చాలా ఆసక్తిని కలిగించే నగరం ఈ పుష్కర్. బ్రహ్మదేవుడు తనకు తానే నిర్ణయించిన ప్రదేశం ఇది. సాక్షాత్తు విశ్వామిత్రుడే నిర్మించిన మందిరం ఇది. సకల దేవతలు కొలువైన పుష్కరిణి. ఒకటేమిటి, అన్ని ప్రత్యేకతలే. పుష్కర్ బ్రహ్మదేవునికి ప్రపంచంలోనే ఉన్న ఏకైక మందిరంగా చెప్పవచ్చు. పుష్కర్ అంటే పుష్పము, కరము అని అర్థమొస్తుంది. పుష్పము అంటే కలువ, కరము అంటే చేయి. ఆ చేయి బ్రహ్మదేవునిది. అతని చేతిలోంచి కమలం జారి పుష్కర్ అయింది. బ్రహ్మదేవుని చేయి నుంచి కమలం ఎందుకు జాలువారింది? పుష్కర్ ఎందుకు అంత విశేషమైన శక్తి కలిగి ఉంది? ఇలాంటి పుష్కర్కి సంబంధించిన అన్ని విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. Dharani Roundup కి స్వాగతం. నేను మీ నాగేష్. పుష్కర్ ఎలా ఏర్పడింది అనేది చాలా ఆసక్తికరమైన కథ. పూర్తి కథ చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఒకరోజు సత్యలోకంలో ఉన్న బ్రహ్మ మనసులో ఒక విచిత్రమైన కోరిక, అది కూడా బలమైన కోరిక ఏర్పడింది. అదేంటంటే, మహాశివుడికి కాశీ ఉన్నట్లు, విష్ణుమూర్తికి గయాతీర్థం ఉన్నట్లు, తనకి కూడా ఈ భూమి మీద ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉండాలని అనుకున్నారు. అలా అనుకున్నదే తడవుగా ఒక కమలాన్ని భూమిపైకి జారవిడిచాడు. ఏదైనా ఒక వస్తువు ఎత్తు నుండి క్రిందకి జారవిడిస్తే అది ఒకచోట మాత్రమే పడి ఉండిపోదు, 2-3 గంతులు వేస్తుంది. అలాగే బ్రహ్మ జారవిడిచిన ఆ పుష్పం భూమి మీద 3 చోట్ల పడింది. అలా పడిన 3 చోట్ల నీరు ఉద్భవించింది.
అలా ఉద్భవించిన నీరు సరస్సులయ్యాయి. మొదటిగా పడిన ప్రదేశమే ఈ పుష్కర్ అనబడుతుంది. దీనికి ప్రథమ పుష్కర్ అని, Brahma pushkar అని, తీర్థరాజు పుష్కర్ అని పేర్లు ఉన్నాయి. ఈ పుష్కర్ బ్రహ్మదేవునికి అంకితం చేయబడింది. ఇక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఇంకో పుష్కర్ ఏర్పడింది. దాన్ని మధ్య పుష్కర్ అంటారు. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న మూడో పుష్కర్ని కనిష్ట పుష్కర్ అని, చిన్న పుష్కర్ అని, రుద్ర పుష్కర్ అని, బుడా పుష్కర్ అని పిలుస్తారు. ఇది మహదేవునికి అంకితం చేయబడింది. ఇక్కడ మనం ఈ Brahma pushkar గురించి పూర్తి వివరాలు చెప్పుకోబోతున్నాం. ఏదో బ్రహ్మదేవుడు కోరుకుని ఒక పువ్వు జార విడిచినంత మాత్రానే అది మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అయిపోతుందా? కాదు కదా. అందుకే కార్తీక శుక్ల ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు 5 రోజుల పాటు ఈ పుష్కర్లో యజ్ఞం చేయాలని బ్రహ్మదేవుడు సంకల్పించారు. అనుకున్నదే తడవుగా ఇంద్రాది దేవతలందరినీ పిలిపించి తలా ఒక కార్యము అప్పచెప్పారు. ఒక్కొక్కరికి ఒక్కో శాఖను కేటాయించడం జరిగిందన్నమాట. విష్ణుమూర్తికి ఒక పని, ఇంద్రునికి ఇంకో పని, లోకపాలకులకు మరో పని, దిక్పాలకులకు మరో పని, బ్రాహ్మణులకు ఇంకొక పని, ఇలా అందరికీ వేరు వేరు పనులు అప్పగించేశారు. ఏమీ లేదు, నేటి కాలంలో అంబానీ ఇంట పెళ్లి అనగానే ఎంతమంది స్వతంత్రంగా వచ్చి పనిచేశారో చూసాం కదా. మరి బ్రహ్మదేవునికి ఒక క్షేత్రం కొలువవుతోందంటే అందరూ అంత ఘనంగా చేయరా? అదే అక్కడ జరుగుతోంది. విశ్వకర్మ వచ్చి అత్యద్భుతమైన యజ్ఞ మండపం తయారు చేశాడు. తయారు చేయడమే కాదు, బ్రహ్మదేవునితో, ఓ బ్రహ్మదేవ, యజ్ఞ మండపం కూడా సిద్ధమైంది, వీలైనంత త్వరగా మంచి ముహూర్తం చూసుకుని మీరు యజ్ఞం ప్రారంభించవచ్చు అని చెప్పాడు. సరే అని ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఆ ముహూర్తం రోజు రానే వచ్చింది. వెంటనే బ్రహ్మ తన కుమారుడైన నారదుని పిలిచి, నారదా, మీ తల్లి సావిత్రీదేవితో వీలైనంత త్వరగా ఇక్కడ ఈ పుష్కర్లో యజ్ఞస్థలికి చేరుకోమని నా మాటగా చెప్పు అంటాడు. ఇక్కడ సావిత్రీదేవి అంటే సరస్వతీదేవి అన్నమాట. చెప్పక చెప్పక భలేవాడికి అప్పచెప్పారు పని. ఆల్రెడీ కనిపించే ప్రతి చోట, అవకాశం లేని చోట కూడా అవకాశం కల్పించుకుని మరి పితలాటకం పెట్టే నారద మహర్షికి పని అప్పచెప్తే ఎట్లా ఉంటుంది? అలాగే అయ్యింది ఇక్కడ. విషయమంతా చక్కగా చెప్పాడు, ఒక్కటి తప్ప. అదే వీలైనంత త్వరగా రమ్మని బ్రహ్మదేవుడు చెప్పి పంపిస్తే తండ్రి గారు తొందరేం లేదన్నారు, నిదానంగా రమ్మన్నారు, బోలెడంత సమయం ఉంది అని చెప్పాడు. ఇది నారదుడు తగువులు పెట్టి ఆకలి తీర్చుకునే ఆ నారదుడు చేసే పనుల్లో లోక కళ్యాణం ఉంటుంది అని మనకు తెలిసిందే కదా.
పుష్కర్లో యజ్ఞ సమయం సమీపిస్తుండడంతో సావిత్రీదేవి ఇంకనూ అక్కడికి చేరుకోకపోవడంతో బ్రహ్మకు కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాడు, భార్య లేకుండా యజ్ఞం చేయకూడదు కదా. వెంటనే ఆలోచన వచ్చింది, భార్య లేకుండా చేయకూడదు కానీ ఇంకో భార్య ఉంటే సమస్య ఉండదు కదా అనుకుని అనుకున్నదే తడవుగా బ్రహ్మ ఇంద్రునికి ఒక కన్యను చూడమని చెప్పాడు. వెంటనే ఇంద్రుడు దగ్గరలోని ఒక గ్రామం నుంచి పశువులు కాస్తున్న ఒక గోప కన్యను తీసుకుని వస్తాడు. ఆ గ్రామం పేరు నాంద్గాం అని అంటారు. ఆమెను తీసుకువచ్చిన గ్రామం ఇప్పుడు ఉన్న నాంద్గాం గ్రామం ఒకటే అంటారు. ఖచ్చితంగా అయితే తెలియదు, పద్మపురాణంలో లేదు, కానీ ప్రాచుర్యంలో మాత్రం అలాగే ఉంది. అయితే ఆమె సాధారణ మానవ యోని నుంచి పుట్టింది. మరి బ్రహ్మను వివాహం ఆడాలంటే దేవయోని నుంచి పుట్టినదై ఉండాలి. మరి ఎలా అని ఆలోచించి దేవతలు బ్రాహ్మణులు చెప్పిన ప్రకారం గోవు నోటి నుండి 3 సార్లు ఆమెను గోవులోకి పంపించి గోవు యోని నుంచి బయటకు 3 సార్లు వచ్చేలా చేశారు. దీంతో ఆమె దేవయోని నుంచి పుట్టినట్లు అయ్యింది. అందుకే గాయ్ అంటే ఆవు గనక 3 సార్లు ఆవు నుంచి వచ్చింది గనక గాయత్రి అని పిలువబడింది. మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైన మంత్రం గాయత్రి మంత్రం అని మనకు తెలిసిందే కదా. ఎక్కడ ఏ పూజ జరిగినా, ఎక్కడ ఏ యజ్ఞం జరిగినా, ఏ హోమం జరిగినా, ఏ దేవుని పూజ అయినా, ఏ దేవత పూజ అయినా గాయత్రి మంత్రం అనుష్ఠించకుండా పూర్తి కాదు. అలాంటి గాయత్రి మాత ఈ విధంగా పుట్టిందన్నమాట. అంతేకాదు, ఇక్కడ ఈ పుష్కర్లోనే పుట్టినట్లయింది. గాయత్రి మంత్రం కూడా మొట్టమొదటిసారి ఇక్కడే ఈ పుష్కర్లోనే ఉచ్చరించబడింది. ఈ విధంగా గాయత్రి మాతని సిద్ధం చేసి బ్రహ్మతో వివాహం జరిపించారు. యజ్ఞం కూడా పూర్తయింది. అయినప్పటికీ సావిత్రీదేవి అక్కడికి చేరుకోలేదు. తర్వాత వచ్చి చూసిన సావిత్రీదేవికి ఎక్కడా లేని కోపం వచ్చింది. ఆ కోపంలో క్షణాల్లోనే బ్రహ్మదేవుడితో సహా విష్ణుమూర్తిని, ఇంద్రుడిని, బ్రాహ్మణుల్ని అందరినీ వరుసగా శపించేసింది. బ్రహ్మ ఉన్నతమైన లోకానికి తండ్రి వంటి స్థానంలో ఉండి కూడా బుద్ధి లోపించి ఒక భార్య ఉండగానే ఇంకో భార్యను చేసుకోవడం అనుచితం కదా. అందుకే బ్రహ్మ ఏదైతే తనకి క్షేత్రం కావాలనుకున్నాడో ఆ ఒక్క క్షేత్రంలో అంటే పుష్కర్లో తప్ప ఇంకెక్కడా బ్రహ్మకి పూజలు, సేవలు, ఆరాధనలు వంటివి ఉండకూడదు అని, ఇంకా వృద్ధుడైపోవాలని శపించింది. అందుకే మన దేశంలో ఇక్కడ ఈ పుష్కర్లో తప్ప ఇంకెక్కడ బ్రహ్మకి గుడి, ఆలయం ఉండవు. నిజానికి ప్రపంచంలోనే ఉండకూడదు, కానీ బ్యాంకాక్లోనూ కాంబోడియాలోనూ ఉన్నాయని అంటారు. కాకపోతే సావిత్రీదేవి శాపం వలన ఇక్కడ చేసే పూజలు, జపాలు, భజనలు మాత్రమే బ్రహ్మ అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాయి. సావిత్రీదేవి విష్ణుమూర్తిని కూడా శపించింది. దగ్గరుండి మరి నా భర్తకు నాకు వియోగం కలిగించే పనిచేశావు గనక నీకు మరుజన్మలో నీ భార్య కోసం అడవుల వెంట తిరగక తప్పదు అని శపించింది. ఆ శాప ఫలితంగానే రాముని అవతారంలో సీతతో పాటు అడవుల వెంట తిరగక తప్పలేదు విష్ణుమూర్తికి.
తర్వాత సీత కోసం కూడా అరణ్యాల వెంట తిరిగాడు కదా, అది ఈ సావిత్రీదేవి శాపం వల్లనేనన్నమాట. ఇంకా ఇంద్రునికి కూడా శాపం ఇచ్చింది. చేసే ప్రతి యుద్ధంలోనూ ఓడిపోతాడు అన్నదే ఆ శాపం. ఆయన చాలా యుద్ధాల్లో ఓడిపోవడం మనకు తెలిసిందే కదా. చివరికి వివాహం జరిపించిన బ్రాహ్మణులు కూడా శపించింది సావిత్రీమాత. మీరెంత పండితులైనా, ఎంతటి వేద విధులైనా సరే యాచించకుండా మీ జీవితం గడవదు అన్నది ఆ శాపం. అంటే దక్షిణ సంభావన అంటారు కదా, అవి అడగడం అన్నమాట. ఈ శాపాలను ఇచ్చేసి సావిత్రీమాత ఇక్కడ దగ్గరలోని కొండపై అంతర్ధానమైంది. తదనంతర కాలంలో అక్కడ ఆ కొండపై మందిరం నెలకొంది. మీకు ఈ వీడియోలో ఆ ప్రదేశం కూడా చూపిస్తాను. ఈ హడావిడి పూర్తయ్యి అవ్వగానే ఇంకో సంఘటన జరిగింది. అదేంటంటే పరమశివుడు చాలా వికృతమైన రూపంలో అక్కడికి వచ్చాడు. మనకి నమ్మశక్యం కాని రూపంలో వస్తాడు. ఒంటి నిండా మనుషుల ప్రేగులు ధరించి చేతిలో పుర్రె పట్టుకొని వస్తాడు. అది మనిషి పుర్రె. వచ్చి యజ్ఞమండపం బయట నుంచి భిక్ష కోరతాడు. ఆ వికృత రూపం చూసి అందరూ అసహించుకుని తరిమేయాలని చూస్తారు. భోజనం కావాలనుకుంటే భోజనశాలకు వెళ్ళండి, అంతేకాని పవిత్రమైన యజ్ఞశాలలో అడుగు పెట్టవదని అంటారు. కానీ పరమశివుడు ఆ మాటను లక్ష్య పెట్టకుండా తాను ఇక్కడ బ్రహ్మదేవుని యజ్ఞం జరుగుతోందని ఒక బాబా చెప్పగా వచ్చానని, పుష్కర్లో స్నానం ఆచరించి యజ్ఞం దర్శించుకుని వెళ్ళిపోతానని చెబుతాడు. తాను తెచ్చిన ఆ మనిషి పుర్రెను బయట ఉంచేసి పుష్కర్లో స్నానం చేయడానికి ఈ సరస్సులో దిగుతాడు. బయట మనిషి పుర్రె అలాగే ఉంది. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. మీరు కథ పూర్తిగా వినండి. విని నేను చెప్పిన విధానం నచ్చితేనే లైక్ చేయండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివుడు స్నానం చేస్తుండగానే ఒక బ్రాహ్మణుడు ఒక కర్రతో ఆ పుర్రెను దూరంగా విసిరేస్తాడు. ఎందుకంటే పవిత్రమైన యజ్ఞశాల దగ్గర అది ఉండడం అపవిత్రం అనే ఆయన ఉద్దేశం. ఆయన అలా దూరంగా విసిరేసిన మరుక్షణమే ఆ యజ్ఞశాల మొత్తం ఎక్కడ చూసినా మనిషి పుర్రెలే దర్శనమిచ్చాయి. అనేకానేక పుర్రెలతో అది నిండిపోయింది. ఆ తతంగాన్ని చూస్తున్న బ్రహ్మ ఆలోచనలో పడ్డాడు. ఈ వికృతమైన రూపంలో వచ్చింది ఎవరు? ఇదేమి విచిత్రం, ఎందుకిలా జరుగుతోంది అని ఆలోచిస్తాడు. దాంతో ఇదంతా మహాశివుని లీల అని అర్థం చేసుకుని వెంటనే పరమశివుణ్ణి ప్రార్థించాడు. భోళాశంకరుడైన పరమశివుడు వెంటనే ప్రసన్నుడై, ఓ బ్రహ్మదేవా, నన్ను నువ్వు సాధారణమైన రీతిన యజ్ఞంకి పిలవనందున నేనే ఈ లీలను ప్రదర్శించాల్సి వచ్చిందని చెబుతాడు. ఆనాటి నుంచి నేటి వరకు, అంటే సత్యయుగం నుంచి నేటిదాకా ప్రతి ఏటా కార్తీక శుక్ల ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు యజ్ఞం జరిపించిన ఆ 5 రోజుల పాటు ఇక్కడ జనం తండోపతండాలుగా వస్తారు. మహాశివునికి ఇక్కడ అఠమఠేశ్వరాలయం ఉంది.
యజ్ఞం పూర్తి అయ్యాక ఇక్కడ మహిమ తెలుసుకున్న మానవులంతా వచ్చి ఈ పుష్కర్లో స్నానం ఆచరించి తమ పాపాలను ప్రక్షాళన చేసుకుని డైరెక్ట్గా స్వర్గానికి చేరిపోవడం మొదలైంది. అలా ఈ పుష్కర్లో మునిగిన ప్రతి ఒక్కరికి మోక్షం కలగటం మంచిది కాదు కదా. నచ్చినన్ని పాపాలు చేసేసి వచ్చి ఒక్క మునక మునకేసి పునీతులైపోతామంటే అది ధర్మ విరుద్ధం అవుతుంది కదా. తప్పు చేసేవారికి దండన ఉండాలి, మంచి చేసేవారికి దేవుని అండదండలు ఉండాలి కదా. అందుకే పూర్తి వ్యవస్థ దెబ్బతింటోందని భావించిన దేవతలు బ్రహ్మతో మొరపెట్టుకోగా బ్రహ్మ ఏడాదిలో ఆ 5 రోజుల పాటు అంటే కార్తీక శుక్ల ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు ఈ పుష్కర్లో తనతో పాటు విష్ణు మహేశ్వరులు, సంత మహాత్ములు, దేవరాజైన ఇంద్రుడు, లోకపాలకులు, దిక్పాలకులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, మునులు, ఒకరేమిటి సర్వదేవ గణాలు అన్నీ దివ్య శక్తులతో 33 కోట్ల దేవీ దేవతలు దృశ్య రూపంలో కానీ అదృశ్య రూపంలో కానీ 5 రోజులు ఇక్కడే వసిస్తారని చెప్పాడు. అందుకే ఆ సమయంలో ఇక్కడ చాలా గొప్ప జనం ఉంటారు. అంతమంది సౌకర్యార్థం 52 స్నాన ఘట్టాలు ఉన్నాయి. ఒక్కో ఘాట్కి ఒక్కో పేరు ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా మీరు దర్శించుకోండి. మరి ఆ 5 రోజులు కాకుండా మిగతా రోజుల్లో ఆ దేవతలందరూ ఉండరా అంటే ఆ సమయంలో మనం పూజాధికాలు నిర్వహించేటప్పుడు వారిని ఆవాహనం చేసి ఆహ్వానించడం ద్వారా కొలువయ్యేలాగా చేస్తారన్నమాట. ఇంతకీ బ్రహ్మదేవుడు కొలువైన మందిరాన్ని మీకు చూపించలేదు కదూ, పదండి చూసేద్దాం. పుష్కర్ కొలనికి అందుబాటు దూరంలోనే ఉంటుంది, నడిచి చేరుకోవచ్చు. యుగాంతంలో విశ్వామిత్రుడు ఈ ఆలయం నిర్మించాడని చెప్తారు. రెండుసార్లు మొఘలుల దండయాత్రలో ఈ ఆలయం ధ్వంసమైంది. కానీ తర్వాత మళ్ళీ 14వ శతాబ్దంలో బ్రహ్మదేవుని ఆలయం మరియు పుష్కర్ ఘాట్లను పునర్నిర్మించడం జరిగింది. ఈ ఆలయం ఇసుకరాయి మరియు పాలరాయితో నిర్మించడం జరిగింది. ఎరుపు రంగులో ప్రత్యేకమైన శైలిలో నిర్మితమైన ఈ ఆలయం చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. సుమారు 2000 సంవత్సరాల క్రితమే దీన్ని నిర్మించారని చెబుతారు. కథలో అందరూ సావిత్రీదేవి వలన శాపం పొందారని తెలుసుకున్నాం కదా, మరి శాప విమోచనం సంగతి ఏంటి? శాపం అనుభవించక తప్పదు గాని గాయత్రీదేవి దానికి ఉపశమనం కలిగిస్తుంది. తనకు యజ్ఞఫలంతో సిద్ధించిన సిద్ధులతో ఇంద్రుడు తిరిగి స్వర్గాన్ని గెలుచుకుంటాడని, విష్ణువు రామునిగా జన్మిస్తాడని, బ్రాహ్మణులు గురువులుగా గౌరవాన్ని పొందుతారని శాపానికి ఉపశమనం కలిగిస్తుంది. పుష్కర్ చేరాలంటే ముందు అజ్మీర్ రైల్వే స్టేషన్కు చేరుకోవడం ఉత్తమం. అజ్మీర్ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పుష్కర్. ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న మార్గంలో అజ్మీర్ పుష్కర్లను విడదీస్తున్న ఈ పర్వతాలకు నాగ్ పర్వతాలు అని కూడా పిలుస్తారు. లోకల్ వారు నాగా పహాడ్ అనే పేరుతో పిలుస్తారు. ఒక ప్రసిద్ధ కథనం ప్రకారం నాగా పహాడ్ కొండలు రోజు రోజుకు తరిగిపోతున్నాయని, అలా తగ్గిపోయి చివరికి అవి పూర్తిగా కనుమరుగవుతాయని నమ్ముతారు.
ఇది అగస్త్య మహాముని నివాసం అని నమ్ముతారు. ఈ కొండలలో నాగకుండు ఉంది. రాజస్థాన్ రాష్ట్రంలో అజ్మీర్ పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 1580 అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ పుష్కర్. ఆరావళి కొండల యొక్క రెండు సమాంతర శ్రేణుల మధ్యలో ఉంటుంది. ఎన్ని యాత్రలు చేసినా పుష్కర్ని సందర్శించుకుంటే అవి పరిపూర్ణత పొందవని, పుణ్యక్షేత్ర సందర్శనం పూర్తి కానట్లేనని ఉత్తర భారతీయులు నమ్ముతారు. హిందూ పురాణాలు శాస్త్రాల ప్రకారం 5 తీర్థాలు చాలా పవిత్రమైనవి. ఆ 5 ఏంటంటే మానస సరోవరం, బిందు సరోవరం, నారాయణ సరోవరం, పంపా సరోవరం మరియు పుష్కర్ సరోవరం. ఈ ఐదింటిలో పుష్కర్ సరోవరం ప్రధానమైనది. అందుకే పుష్కర్ని పుష్కర్ తీర్థరాజు అంటారు. అంటే తీర్థాలకు రాజు అని అర్థం. ఈ పుష్కర్ సరస్సు 54 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. లోతు 26 నుంచి 33 అడుగులు ఉంటుంది. ఈ లోతు సీజన్లలో మారుతుంది. ఉత్తర భారతదేశంలోని 5 పవిత్ర ధామాలలో ఇది కూడా ఒకటి. పుణ్యక్షేత్రాలకి చక్రవర్తి వంటిదని ప్రతీతి గనుక తీర్థరాజు పుష్కర్ అని హిందువులతో గౌరవించబడుతుంది. ఇక్కడ సుమారు 400కు పైగా ఉపదేవాలయాలు ఉన్నాయి. కానీ ముస్లిం రాజుల దండయాత్రలో చాలా నాశనం చేయబడి తదనంతరం మళ్ళీ పునర్నిర్మితం చేయబడ్డాయి. రామాయణ కాలంలో వశిష్ఠుడు ఇక్కడ తపస్సు చేశాడు. అప్సరకాంత మేనక ఈ పుష్కర్లో స్నానం ఆచరించిందని చెబుతారు. మహాభారతంలో కూడా అరణ్యవాసంలో ఉన్న పాండవులు అనేక ఉపనదులను దాటుకొని తీర్థయాత్రలు చేస్తూ వచ్చి సింధులోయలోని అడవుల గుండా ప్రయాణించి పుష్కర్ క్షేత్రంలో స్నానం ఆచరించినట్లు ఉంది. వామన పురాణం ప్రకారం ప్రహ్లాదుడు తీర్థయాత్రలు చేసిన సమయంలో పుష్కర్ క్షేత్రం సందర్శించాడు. శ్రీకృష్ణ భక్తురాలైన మీరాబాయి జన్మస్థలం కూడా ఇక్కడే ఉంది. పరాశర మహర్షి ఇక్కడ జన్మించారు అని పురాణాలు చెబుతున్నాయి. 10వ సిక్కు గురువు గురు గోవింద్ సింగ్ 17వ శతాబ్దంలో ఈ సరస్సు ఒడ్డున సిక్కుల పవిత్ర గ్రంథం గురు గ్రంథ్ సాహిబ్ను పఠించినట్లు చెప్తారు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి వంటి మహాత్ముల మరణానంతరం వారి అస్థికలు కూడా ఈ పుష్కర్లోనే కలిపారు. ఇందులో స్నానం ఆచరించడం అన్ని పాపాల నుండి మోక్షానికి హామీ ఇస్తుందని చెబుతారు. ఈ పుష్కర్ ఒడ్డున మర్రి చెట్టు కింద నాకు కనిపించిన ఈ విగ్రహం వీడియో తీసే సమయంలో ఎవరిదో ఏంటో నాకు తెలియదు. కానీ అక్కడ ఉన్న పేరు చూసి అతని వివరాలు వెతికినప్పుడు అతని పేరు మాధవ్ సదాశివ్ గోల్వాల్కర్ అని, అతను స్వాతంత్ర్యంకి ముందు హిందువులారా, బ్రిటిష్ వారితో పోరాడుతూ మీ శక్తిని వృధా చేసుకోకండి, మన అంతర్గత శత్రువులైన ముస్లింలు, క్రైస్తవులు మరియు కమ్యూనిస్టులతో పోరాడేందుకు మీ శక్తిని ఆదా చేసుకోండి అన్నారట.
జనవరి 1948లో మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే హత్య చేసినప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఉందనే అనుమానంతో గోల్వాల్కర్ను అతనితో పాటు 20,000 మంది స్వయం సేవకులని ఫిబ్రవరి 4న అరెస్టు చేశారు. మరియు అప్పట్లో ఆర్ఎస్ఎస్ నిషేధించబడింది. సుమారు 6 నెలల పాటు ఈయన జైల్లో ఉన్నారు అని తెలిసింది. సరే, ఇంకా అసలు విషయానికి వస్తే విశ్వామిత్రుడు ఇక్కడ 1000 సంవత్సరాలు తపస్సు చేసినట్లు రామాయణం పేర్కొంది. అప్పుడు బ్రహ్మదేవుడు విశ్వామిత్రునికి రాజర్షిగా హోదాని ఇచ్చారు. కానీ విశ్వామిత్రుడు ఇంకా ఘోరమైన తపస్సు ఆచరించాడు. అప్పుడే అతని వద్దకు స్వర్గం నుంచి అప్సరకాంత మేనక వచ్చింది. ఆమె అందానికి మోహితుడై ఆమెతో 10 ఏళ్ల పాటు ఆనందం కోసం కలిసి జీవించాడు. తర్వాత తన తపస్సు భంగాన్ని గుర్తించి మేనక అనుమతితో ఉత్తరాదికి వెళ్ళిపోయాడు. ఇది ప్రపంచంలోనే బ్రహ్మదేవునికి ఉన్న ఏకైక ఆలయంగా చెప్తారు. కానీ వాస్తవానికి ఉత్తరప్రదేశ్లోని బిదూర్లో ఒకటి, రాజస్థాన్లోనే భర్మర్ జిల్లా సమీపంలోని బలోత్రా అనే పల్లెటూరులో ఒకటి, ఇండోనేషియాలో మదర్ టెంపుల్ ఆఫ్ బిసాఖి ఒకటి, ఇండోనేషియాలోని యోగ్యకర్తలోని ప్రంబనన్ ఒకటి ఉన్నాయని తెలుస్తోంది. పుష్కర్లో జరిగే పశుమేళా చూడడానికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు చాలా అధికంగా వస్తారు. ఈ పశుమేళాని పుష్కర్ కేమిల్ ఫెయిర్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు సావిత్రిమాత ఆలయంకి వెళ్దాం రండి. గుర్తుంది కదా, అందరికీ శాపం ఇచ్చిన సావిత్రిదేవి అదేనండి సరస్వతీమాత. ఈ కొండపైకి చేరుకుని మాయమైంది. సావిత్రిమాత కొలువైన ఈ మందిరం రత్నగిరి అనే కొండపై ఉంది. మనం అక్కడికి చేరుకోవడానికి ఆటోలు ఉంటాయి, అలాగే ఒంటెలతో లాగబడే టాంగా వంటివి దొరుకుతాయి. కాకపోతే ఒక్కో మనిషికి 150-200 రూపాయలు కూడా అడుగుతారు. అదే మనం నడుస్తూ వెళ్తూ ఉంటే వచ్చే ఆటో వాళ్ళు 20 రూపాయలకి 30 రూపాయలకి కూడా తీసుకువెళ్తారు. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే, తెలుగువాడివి, అందున మా తెనాలి వాడివి, నీ దగ్గర నేను డబ్బులు ఆశించడమా, మీకు ఫ్రీ, మీకు ఫ్రీ, మీకు ఫ్రీ అన్నట్లుగా ఆటో వాళ్ళు కేవలం 10 రూపాయలే అడుగుతారు. వారికి తెలుగు రాదు, తెనాలి వాళ్ళు కూడా కాదు. అయినా నన్ను అలాగే 10 రూపాయలు మాత్రమే అడిగినప్పుడు ముందు నాకు అర్థం కాలేదు. తర్వాత ఏం చేస్తారో చూద్దామని ఆటో ఎక్కాను. మధ్యలో ఉచితంగానే ఒక చిన్న ఎగ్జిబిషన్ లాంటిది చూపిస్తానంటే వెళ్ళాను. అందులో ఒక టెంట్ ఉండి చుట్టూ అందమైన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. థార్ ఎడారి సందర్శనం, ఇసుకలో కార్లు జీపులు రేసింగు, ఒంటిపై సవారీ, మనకి మన ఒంటికి రాజస్థాన్ దుస్తులు ధరింపజేయడం, వివిధ సినిమా షూటింగ్లు జరిగిన ప్రదేశాలను మనకు చూపించడం వంటివన్నీ అందులో ఉన్నాయి. వాటన్నింటికీ కలిపి ఒక ప్యాకేజీగా 5,000 రూపాయలు అవుతుందట. కానీ మనకి స్పెషల్ ఆఫర్ కింద 3000 రూపాయలకే ఓకే చేయిస్తానన్నాడు. నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే 500 రూపాయలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి అన్నాను. వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నా మాట 500 రూపాయలే. చివరకు ఒప్పుకున్నాడు. ఒంటితో లాగబడే టాంగాపై ఎక్కడం, అలాగే నా ఒంటిపై రాజస్థాన్ దుస్తులు వేసుకుని ముచ్చటపడడం వంటివి చేశాను. థారు ఎడారి, కార్ రేసింగ్ వంటివి నాకు పెద్దగా ఆసక్తి కలిగించలేదు. వాటి జోలికి పోలేదు. మీకు నచ్చితే మీరు వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు. కానీ వాటి కోసం వేలు కాదు వందలు మాత్రమే ఖర్చు చేయండి. అదిగో ఆ కనిపిస్తున్నదే రత్నగిరి కొండ. మనం ఇప్పుడు ఆ శిఖరం పైకి చేరుకోబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మెట్ల మార్గం. ఇక్కడ చూడండి, ఒక చిన్న పిల్లాడు అత్యద్భుతమైన కళాకృతులు చెక్కుతున్నాడు. అతనికి అవి జీవనాధారం. చుట్టూ చక్కగా ఆహ్లాదకరమైన నిర్మాణం ఎరుపు రంగులో చూడముచ్చటగా ఉంటుంది. నడిచి పైకి చేరుకోవడం సాధారణ ప్రజలకు కష్టమైన పని. కేబుల్ కార్ ద్వారా వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతారు. మనం కూడా కేబుల్ కార్ పైనే వెళ్దాం. పక్కనే కౌంటర్లో రాను పోను టికెట్లు తీసుకున్నాం. నాకైతే మెట్ల మార్గం గుండా దిగాలని ఉన్నప్పటికీ నాతో వచ్చిన మిత్రులకు ఓపిక లేకపోవడంతో రాను పోను టికెట్ తీసుకున్నాం. అదిగో మీరు చూస్తున్న ఆ భారీ యంత్రం ఇంతలా పనిచేస్తేనే మనం అంత హాయిగా పైకి చేరుకుంటాం. మనం ఎక్కాల్సిన రోప్ కార్ కూడా వచ్చేస్తుంది. అదిగో వచ్చేసింది. రోప్ కార్ నుంచి దిగుతున్న ఇంగ్లీష్ ఆయన మీకు హాయ్ చెప్పారు. మీరు కూడా కామెంట్లలో ఆయనకి హాయ్ చెప్పి thanks కూడా చెప్పండి. ఇదిగో పైకి చేరుకున్నాం. మోక్షం కోసం తపస్సు చేసేవారికి ఈ ప్రదేశం చాలా ప్రత్యేకమైనది. భగవత్ స్వరూపులైన రామకృష్ణ పరమహంస ఇలా చెప్పారు. ఆమె శారద, ఆమె నా శక్తి, ఆమె జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చింది అని అన్నారు. 1886వ సంవత్సరంలో రామకృష్ణ పరమహంస వారి సతీమణి శారదాదేవి ఈ కొండపైకి చేరుకోగానే ఆధ్యాత్మిక అనుభూతికి లోనై బాహ్య స్మృతి కోల్పోయారంట. అందుకు గుర్తుగా ఇక్కడ ఒక చిన్న స్మారక మందిరం నిర్మించారు. ప్రపంచం మొత్తం కీర్తించబడిన వివేకానందుల వారు సావిత్రిమాతను జీవన దుర్గ అంటే సజీవంగా ఉన్న దుర్గాదేవిగా అభివర్ణించారు. ఇక్కడ ఆలయంలో సావిత్రిమాత కోపంగాను, గాయత్రీదేవి కొంచెం బింకంగాను ఉన్నట్లు కనిపిస్తారు. ఆలయం నుండి క్రిందకు చూస్తే అద్భుతమైన పచ్చని కొండలతో కనువిందు జరుగుతుంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రోప్ కార్ నుంచి చూస్తే పుష్కర్ మరియు చుట్టూ ఉన్న ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా ఎదురుగా ఉన్న రోప్ కార్లో ఉన్న వ్యక్తి భయంతో కళ్ళకి గుడ్డ ఎలా కట్టుకున్నాడో చూడండి. సావిత్రిమాత ఆలయం సందర్శించుకున్నాక మళ్ళీ పుష్కర్లోకి చేరుకున్నాను. ఈసారి శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరం అంటే బాలాజీ టెంపుల్కి చేరుకున్నాను. కానీ నా దురదృష్టం కొద్దీ ఆ సమయంలో ఆలయం మూసి ఉంది.
తర్వాత దగ్గరలో ఉన్న జైన మందిరంకి వెళ్ళాను. పాలరాతి కట్టడంతో అందమైన నగిషీలతో బుద్ధిని ప్రతిమతో పెద్ద హాలు ఉంది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ నుంచి పుష్కర్ కనిపిస్తోంది. ఆ దగ్గరలోనే వివిధ మందిరాలు కూడా చూడముచ్చటగా ఉన్నాయి. కానీ నేను కేవలం ఒక్కరోజు మాత్రమే కేటాయించడంతో నా దృష్టి సమయం మీద పడింది. ఇంకా సూర్యాస్తమయ సమయం దగ్గర పడుతోంది. ఇక్కడ ఈ పుష్కర్ పర్యటనలో నేను చాలా గొప్ప అనుభూతి చెందింది ఏదైనా ఉందంటే అది సన్సెట్ పాయింటే అని చెప్పవచ్చు. మీరు కూడా సూర్యుడు అస్తమించే సమయానికి అక్కడికి చేరుకునేలాగా ప్లాన్ చేసుకోండి. బంగారు కాంతులతో సూర్య భగవానుడు ఆ రోజుకి విశ్రమించడానికి సిద్ధమవుతున్నాడు. పుష్కర్ నీటిలో చుట్టూ ఉన్న నగరంతో పాటు అస్తమిస్తున్న సూర్యుడి కాంతి కూడా అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరింపజేస్తున్నాయి. మన అదృష్టం కొద్దీ ఆ రోజు ఏర్పాటు చేశారో లేక రోజు ఉంటుందో తెలియదు, కానీ కొందరు వాయిద్య కళాకారులు సృష్టించిన లయబద్ధమైన సంగీతం నాకు జీవితకాలం చెవుల్లో మారుమోగుతూనే ఉంటుంది. నాలాగే అక్కడికి వచ్చిన అనేక మంది విదేశీయులు ఆధ్యాత్మిక తన్మయత్వంలో ఓలలాడుతున్నారు. వారిలో కొంతమంది దీక్షాధారులై ఉన్నారు. దీక్షలో ఉండగా వారు కెమెరాకి దొరకకుండా ఉండడం నాకు చాలా ముచ్చటేసింది. ఒకవైపు కనువిందు చేసే దృశ్యం, ఇంకొక వైపు మనసును ఏకీకృతం చేసే మంత్రముగ్ధమైన సంగీతం నన్ను మైమరిపింపజేశాయి. నేను పొందిన ఈ అనుభూతిని మీరు కూడా పొందాలని కేవలం సన్సెట్ పాయింట్ని వేరేగా వేరే వీడియో చేసి పోస్ట్ చేశాను. దాన్ని ఆస్వాదించాలనుకుంటే డిస్క్రిప్షన్లోనూ ఎండ్ కార్డులోనూ ఉంటుంది, తప్పకుండా చూడండి. పుష్కర్ గురించి నాకు తెలిసినంత వరకు పూర్తి వివరాలు మీకు అందించాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రోత్సహిస్తే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much.